Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి మరియు మా యొక్క వీడియోస్ని షేర్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి మీలాంటి ఎక్కువ మంది వీడియోస్ లైక్ చేయడం ద్వారా చాలా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ మన యొక్క వీడియో చేరాలన్నది మన యొక్క తాపత్రయం. మరి ఇదే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. లింక్ ద్వారా ఆ కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మీకు ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్ పూర్తయ్యేంత వరకు కేఆర్ గైడెన్స్ మీకు సంపూర్ణ సహకారం పర్సనల్గా అందజేస్తుంది. మరి ఈరోజు మనకు ఒక బిగ్ అప్డేట్ ఏంటంటే, విద్యార్థులందరూ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరియు దేశవ్యాప్తంగా జేఈ మెయిన్స్ ప్రవేశ పరీక్షకు సిద్ధమవుతూ ఉన్నారు. ప్రముఖంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ పండుగలను జరుపుకోకుండా కూడా, అంటే చాలామంది సీరియస్ ప్రిపరేషన్లో విద్యార్థులు వారి యొక్క ఇన్స్టిట్యూషన్లో ఉండి ప్రిపేర్ అవుతున్నారు. పరీక్ష సమీపిస్తూ ఉంది. జనవరి ఇరవై రెండు నుంచి మనకు జేఈ పరీక్ష ప్రారంభం కాబోతూ ఉంది. మరి ఈ దశలో మనకు రాయవలసిన ప్రధాన పరీక్షల్లో జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్ తర్వాత ఇటు తెలంగాణ రాష్ట్రంలో టీఎస్ ఎంసెట్ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో ఏపీ ఎంసెట్ కావచ్చు, ప్రధానమైన పరీక్షలు. మరి దానికి సంబంధించి ఈరోజు టీఎస్ ఎంసెట్పై మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ విద్యార్థులు జేఈ మెయిన్స్లో సక్సెస్ కాలేని విద్యార్థులు టీఎస్ ఎంసెట్ అనేది ఒక వరమని కూడా మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎందుకంటే టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ కనుక మీకు వస్తే ఎలాంటి ఫీజు లేకుండా టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యా సంస్థల్లో మీకు ఫ్రీగా చదువుకునే అవకాశం తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ పరీక్ష ద్వారా ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ దాదాపు చాలా టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలైన మిడిల్, లోయర్, ఎన్ఐటి, త్రిబుల్ ఐటీలకు కూడా తీసిపోలేని స్థాయిలో ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. మరి ఈ టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో మీరు సీట్లు పొందాలంటే ఎంసెట్ బాగా రాయాల్సింది. అలాంటి ఎంసెట్ ప్రవేశ పరీక్షకు సంబంధించిన ఎగ్జామ్ తేదీలు ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెలువరించడం జరిగింది. దాంట్లో చూసినట్లయితే మరి ఎంసెట్ ద్వారా, టీఎస్ ఎంసెట్ ద్వారా మనకు ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు అంటే టీఎస్ ఎంసెట్లో ఇంజనీరింగ్ వింగ్కి సంబంధించి మనకు మే రెండవ తారీఖు నుంచి మే ఐదవ తారీఖు మధ్యన ఎంసెట్ ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. మరి ఇవే కాకుండా మనకు అగ్రికల్చర్ కానీ ఫార్మసీ వాళ్ళకు ఏప్రిల్ ఇరవై తొమ్మిది అండ్ ముప్పైవ తేదీల్లో ఈ యొక్క పరీక్షలు జరగబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన టీఎస్ ఎంసెట్ నోటిఫికేషన్ మనకు అతి త్వరలో మేబీ జనవరి ఎండింగ్ లోపు మీకు ఎంసెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దాదాపు మార్చి ముప్పై ఒకటి వరకు మీకు ఎంసెట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. దాంట్లో ఫైన్తో కానీ మిగతా డేట్స్ కూడా మీకు క్లియర్గా నోటిఫికేషన్ వివరాలు మీకు నోటిఫికేషన్ పడ్డప్పుడు తెలియజేయడం జరుగుతుంది. మరి ఎంతోమంది కేఆర్ గ్రూపులో ఉన్న వేల మంది విద్యార్థుల్లో అందరికీ జేఈలో సక్సెస్ కావాలంటే అదొక కఠిన స్థాయి పరీక్ష కాబట్టి అందరు విద్యార్థులు సక్సెస్ కాలేకపోవచ్చు. వారు ఎంసెట్ అనేది వారికి ఒక బెస్ట్ ఆప్షన్ అన్నమాట. కాబట్టి ఈ ఎంసెట్కి సంబంధించి మీరు ఈ జేఈ మెయిన్ సెషన్ వన్ తర్వాత ప్రణాళికలు రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి దానికి ఏం చేయాలి, what next అనే ఇది కూడా మీకు ఈ జేఈ మెయిన్ సెషన్ వన్ తర్వాత కేఆర్ గైడెన్స్ సంపూర్ణ సహకారం ఎంసెట్ విషయంలో అందజేస్తుంది. ఇది ఒక బిగ్ అప్డేట్గా తెలియజేస్తూ విద్యార్థులు జేఈ మెయిన్స్ ప్రిపరేషన్ మరో వారం రోజుల్లో ఉన్నందున మీ యొక్క ప్రిపరేషన్ని ఏమాత్రం సడలించకుండా పూర్తి నిబద్ధతతో సీరియస్గా చదవాలని కోరుతూ ముగిస్తున్నాను.